Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా బాగుండాలని మీరు కోరుకుంటూ నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అందుకు పూజలు చీకట్లో 4 గంటలకు లేచి స్నానాలు చేసి ఇండ్లు వాకిలకి, అదిగో నా దేవుని మందిరం నేను అలా అలంకరించుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇంకొక కొంతమందికి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ ఏంటంటే నేను నిన్నైతే కన్నా ఎట్లయితే రెడీ చేసుకోవాలనుకున్నానో దేవుని గుడు అలాగే రెడీ చేసుకుంటున్నాను. అనుకోకుండా తామర పూలు పెరుకొచ్చుకున్నాను. పోయిన వారం కూడా పెరుకొచ్చుకున్నాను, ఈ వారం కూడా పెరుకొచ్చుకున్నా. దాంట్లోని మా ఆయన ఎలా తయారు చేసినాడో మీరు చూడండి. ఇదిగో పొయ్యి పోదిచ్చినాను, వంట చేసినాను, నైవేద్యం చేసుకున్నాను, అన్నీ రెడీ అయినాయి ఫ్రెండ్స్. లేచినాం కదా, పనికి వెళ్ళాలి కదా, ఇంటి దగ్గర ఉంటే కాదు. ఇంకా అదిగో పాశము, పెరుగు, టెంకాయ, ఉదిగడ్డలు, పూలు. అదిగో చెండు పూలు అయితే ఒక అన్న నేను అనుకున్నాను ఫ్రెండ్స్, చెండు పూలు ఉంటే బాగుండు, తామర పూలు ఉన్నాయని అనుకున్నానో లేదో అన్ని కోరికలు నెరవేరిపోయినాయి. నేను అడగలా చేయాల మా సాబ్ దగ్గర. మా అన్న వచ్చేసి బుట్టాలో వేసిపోతున్నాడు.
అంటే రియల్గా చెప్పాలంటే కనుక నేను కూడా అక్కడ ఉన్నాను అనమాట సన్నివేశంలో. మాధవి అయితే నాకు చెప్పడం జరిగింది ఏంటంటే, తామర పూలు తెచ్చాను, మళ్ళీ మొన్న తెచ్చిన తామర పూలు తెచ్చాను, రేపు శ్రావణ శుక్రవారం కదా, చెండు పూలు ఉంటే బాగుండు అని అనుకునేదే ఏమో మరి మనసులో, నాకు తెలీదు. కానీ నాకెళ్ళి చూసి తెల్లబోతుంది, ఏంది అటు చూస్తున్నావు నాకెళ్ళి అని చెప్పేసి నేను మాధవిని అడుగుతా, నేను చూడు నువ్వు వీడియో అంటే నేను అది ఆల్రెడీ షార్ట్ వీడియో చేసిన అనమాట. ఏదంటే మన సర్వీసింగ్ చేసే కాడ షార్ట్ వీడియో చేస్తుంటే మాధవి బండి కడుగుతాను, నేను బండి కడుగుతుంటే వెనకాల వచ్చి కెమెరాలో పన్నాడు అనమాట అబ్బాయి. అంటే మనకు తెలిసిన వాళ్ళ అబ్బాయే, మేము అడగలే చేయలే. వచ్చి పూలు తీసుకొచ్చి షాప్లో పెట్టిపోతున్నాడు. అంటే ఏంది నరసింహ అంటే, నా పూలు ఉన్నానే. అప్పుడు మాధవికి బల్బు వెలిగింది. నేను ఇట్లా అనుకున్నానో లేదో మనసులో, ఎంటమ్మటే చూడు లక్ష్మీదేవమ్మ పూలు తీసుకొచ్చి నాకు తెలియకుండా వెనక పెడుతుంది, నువ్వు కెమెరా తీస్తుంటే దాంట్లో వెనక అనేది కాబట్టి నాకు అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఇప్పుడు అడగడం జరిగింది అనమాట. మొత్తానికి కనుక పూల మీద ఇలా దేవుళ్ళ మీద ఆమెకు పెద్ద ఎనర్జీ చేచ్చంటే ఒక పూనకంగా అంటుందంట పూజ చేచ్చంటే కనుక. ఇంకా పాశం కలబెడుతుంది ఇప్పుడు మళ్ళీ.
ఆ ఎనర్జీ ఎందుకంటే నాకున్న ఎనర్జీలో నేను అలా పని చేయొచ్చంటే నా ఎనర్జీ సగం మీకు వచ్చాది తెలుసా.
చూడు, పాల పాయసం చేసి పరమాత్మనికి పెట్టి మరి పిల్లలకు పెడతాదిలే మళ్ళీ అట్లే.
పాలు
కాకపోతే ఏంటంటే కనుక విచిత్రం ఏం తెలుసా, మేము పాయసం పెడితే కనుక మామూలుగా పల్లెం, దేవుని కాడి పల్లెం ఏంటంటే మామూలుగా అంటే ఏదైనా పక్షులు తింటాయి కదా మన, అంటే కుక్కలు కానీ ఒకవేళ పిచ్చుకలు కానీ ఏవైనా కానీ పెట్టే నైవేద్యం మాత్రం అట్నే ఉండకుండా మళ్ళీ మనం తీసుకుపోయి అట్లా బయట పెట్టాలన్నమాట. అంటే దేవుళ్ళు వచ్చి తింటారా అనేది మనకు తెలుసు లేదో తెలియదు, కానీ ఏ రూపంలో దేవుడు వచ్చి తింటాడని మాత్రం ఇది పక్కా. ఏదో ఒక రూపంలో రావచ్చు, చెప్పలేం.
మంచి విద్వాంసుడి రూపంలో రావచ్చు, లేదంటే ఒక అఘోర రూపంలో రావచ్చు, అడక తినేవాని రూపంలో రావచ్చు, కాకి రూపంలో రావచ్చు, కోడి రూపంలో రావచ్చు. ఏ రూపంలో చూడో తెలియదు. కానీ పూజ అయితే మాత్రం మానకదబ్బా. శ్రావణ శుక్రవారం నేనైతే కనుక లక్ష్యారంగా తిని నేను డైలీ ఏంటంటే తినక 3:15కు 3:14కు టైం పెట్టుకుని ఆ టైంకి లేచాను. మాధవి అయితే కనుక కరెక్ట్గా శుక్రవారం పూట అయితే కనుక ఇంకా ఆ టైం పెట్టుకుని అదే టైంకి నేను ఓంకారం ఇంకారం చేసి మెడిటేషన్ గిడిటేషన్ చేసుకుంటాను కల్లా ఏమైనా రెడీ చేస్తుంటే సప్పుడు కాకుండా పని చేస్తుంటారు అనమాట. పిల్లలు ఆల్రెడీ ఇంకా బాగా నిద్రపోతుంటారు అనమాట. ఇంకా చూడు అమ్మ పని ఎట్లా పోరాడుతుందో, పూజ కింద ఎంత అలంకరించింది. చెప్పు చెప్పు మాధవి, నేను ఒకటితో చెప్తుంటారు.
నాకు ఇష్టమైనది ఫ్రెండ్స్, నాకైతే పూజ అదిగా తామర పూలు.
అదిగో తామర్లు చూడు ఎట్టుండాయో. నిన్నటి తామర్లు విచ్చేనమ్మా, రేపు మా పల్లె కోనెట్లో విచ్చేనమ్మా, మా ఇంటి మా లక్ష్మి వచ్చేనమ్మా.
లచ్చినేమమ్మకు నా మీద కనికిరంగా
భలే ఈ రోజా కలర్లో ఉండే తామర్లు భలే ఇంట్రెస్ట్. ఇది చాగంటి కోటేశ్వరరావు వారి గొంతులో వినాలా. కలువ పూల వంటి రేకులున్న కన్నులున్నవాడా భలే అంటాడు ఆయన. అంటే అంత రేకుల వంటి సోగలుంటాయంట కళ్ళకు వాళ్ళకు. దేవతలను వర్ణించాలంటే చాగంటి కోటేశ్వరరావు కూడా ఒప్పుకోవాలి, చాలా ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
ఒప్పుకోవడం నేను ఒప్పుకోవడం ఏందిలే, కానీ ప్రపంచమే ఒప్పుకుంటుంది. అట్లాంటి గురువుగారి నోట్లో మాటలు వినాలంటే కనుక ఎంతో అదృష్టం ఉండాలి. ఈ కొంచెం ఈ కిటికీ ఏంటంటే కనుక నేను దారం గీరం కట్టి ఆడబెడతావు పువ్వు అనే దానికన్నా నేనేం చేస్తానంటే అది దానికి నార అంటుంది అనమాట. ఆ నార అనేది ఇటుపక్క కొంచెం ఇటుపక్క కొంచెం అట్లా ఇక కటింగ్ చేసుకుంటా పోతే కనుక సైడ్కు నార వచ్చంటుంది, అది దండ తయారవుతుంది అనమాట. అది అట్లా చూడటం అదే ఒకటి దండ ఇంకా ఏకంగా దండ తయారు చేసేయచ్చు.
నిమిషాలు అన్నాడు.
అంటే దారం
ఫ్రెండ్స్, పిల్లప్పటి నుంచి నేను ఈ పూలతో చాలా బాగా ఆడుకున్నాను, దాన్ని తెచ్చుకున్నా. కానీ దండ ఎలా చేయాలో తెలియదు. మా ఆయన ఈ మధ్య నాకు నేర్పించినాడు. పోయిన వారంలో అట్లనే పెట్టినాను. ఆయన వచ్చి దండ చేయొచ్చు మాది, నువ్వు అట్లనే వేసినావు అని చెప్పినాడు. అందుకే ఈ వారం తను స్నానం చేసేంత వరకు నేను దండను ముట్టుకోలేదు.
నేనైనా కానీ దండ తయారు చేయాలంటే కనుక నన్ను స్నానం చేయాలంటే ఆల్రెడీ నేను స్నానం చేస్తాను, ఉదయం పొద్దున్న లేస్తానే. కానీ ఇంకా నేను రెడీగా పూజ టైంకి రెడీ అయింది. అంతలేకల్లా నేను దండ తయారు చేసి మాధవికి ఇచ్చినాక ఇంకా మాధవి తీసుకొని పోయి ఇంకా రెడీ చేసుకుంది అనమాట. ఇంకా అది సీన్ జరిగింది. చూడు అదిగో మాధవి మొత్తానికి అయితే ఇంకా దండ తీసుకొని వచ్చి వచ్చింది. మా వాడు ఇంకా స్కూల్కి రెడీ అయిపోయి ఇంకా వాడు కూడా ముక్కోవాలని చెప్పేసి రెడీగా ముక్కున్నాడు. అది అట్లా పటాలకైతే ఇంకా దండేసింది. మొత్తానికి అయితే ఇంకా పూజలు చేయడంలో మాధవికి చాలా ఎనర్జీ. ఇంట్లో పనులకు పూజలకు మాత్రం బాగా వర్కింగ్ స్టైల్. బహుశా ఈమె చదువుకుంటే కనుక నాకు తెలిసినంతలో ఆ చేసిన ఉద్యోగం చేసే ఆఫీసుల్లో మట్ట కనుక పూజ గదులతో ఊతగడ్డి పొగతో సాంబ్రాణి ధూపం పొగతో పూలతో నిండిపోయిండు. నాకు తెలిసి ఆ కంపెనీ కూడా ఉండకపోయిండు, ఎందుకంటే ఇది పూజా కంపెనీ అని చెప్పి చెప్పేవాళ్ళే కానీ రియల్గా అయితే కనుక వేరే కంపెనీ అని చెప్పలేకపోదురు. ఎందుకంటే మీ చదువు రాందే మేలైంది.
నేను చేయలేను.
కొన్ని కొన్ని చదవందే మేలు అనుకో మళ్ళీ, ఎందుకంటే చెప్పడం అంటే కనుక, ఎందుకంటే స్త్రీ ఇంటికి ఆనందం, ఇంట్లో స్త్రీ బాగుంటేనే ఇల్లు కలకలలాడుతుంటేనే ఆనందంగా ఉండేది అనమాట.
టక్కున చేసి భయపడుతున్నా, భయపడకు పట్టుకో.
ఎందుకంటే వాళ్ళకు పూజలు వ్రతాలు ఇట్లాంటివి చేస్తుంటే వాళ్ళకు ఒక ఇంపితం.
అంతే, మళ్ళీ అంతే అంతే.
అంతేగాని ఆఫీసులో ఉద్యోగాలు చేర్చండి, మోడల్గా ఉండి జీన్స్ ప్యాంట్లు వేసుకొని స్టైల్గా ఉండి వాళ్ళ కథ వేరుగా ఉంటుంది, వీళ్ళ కథ చాలా డిఫరెన్స్గా ఉంటుంది.
ఓకే, భయపడకూడదు.
అంటే అంటి అంటున్నట్టు ఉంటారు వాళ్ళు వాళ్ళే. మళ్ళా వాళ్ళు లేడీసే వీళ్ళు లేడీసే కదా. అంటే నేను మళ్ళీ వాళ్ళను ప్యాంట్లు వేసుకుంటాను ఇలా నల్ల అని చెప్పేసి కించపడుతున్నా అని చెప్పేసి కాదు, కించపడడం అనేది కాదు. ఏంటంటే వాళ్ళు పూజలకు పునస్కారాలకు కొంచెం తక్కువ. ఎందుకంటే పొద్దున్న లేయాలా ఆఫీస్కి వాళ్ళకు వృత్తే దైవం, మాకొచ్చేసి మాకు పూజలే దైవం అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఒక మిషన్ అయినా కానీ కొద్ది రోజులకు చెడిపోయి నిలబడిపోతుందేమో కానీ మాదయ్య మాత్రం చేస్తూనే ఉంటుంది. అది ఎక్కడ ఎనర్జీ ఏం కథో కానీ దేవుడు మాత్రం బలంగా ఇచ్చినాడు అబ్బా. పూజల వెనుకంటే కనుక అలుపులేని మిషన్ ఎవరంటే కనుక నాకు తెలిసినంతలో మాధవే. చూడు
ఎన్నెన్నా చెప్పు బావా, ఆ ఎనర్జీ ఎట్లా వచ్చిందంటే వాళ్ళకి నేను పూజలు చేయబట్టే తెలుసా. నాతో పాటు నీకు పిల్లలకు కూడా ఎందుకు ఎనర్జీ ఉందంటే ఇలాంటివి చేర్చంటే మంచి మంచి రోజులు పూజలు చేసుకుంటా ఏదో నాకైతే కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. చీకట్లో లేచి చాలా మంది అబ్బా చీకట్లో లేచిన ఈరోజు నిద్ర చాలా ఇది అది అంటుంటారు కదా, నాకు అలాంటివి ఏమనిపించదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఆ రోజు మటుకు. ఇదిగో 4 గంటలకు లేచి ఇల్లు వాకిలకి ఇలా పొద్దున్నే ఉదికెట్లు అంటించంటే అసలు ఆ ఫీలింగే వేరనమాట, మనసుకు హాయి.
మొత్తానికి మాకు కూడా ఇంట్లో స్మెల్ భలే ఉంటుంది. ఎట్లంటే ఇంకా అంటే మంచి ఎనర్జీ ఫీల్ అనమాట, మంచి థాట్ వచ్చేటట్టు మనం అనుకుంటుంటాం కదా పొద్దున్న లేచానే. కొందరు ఉంటారు అమ్మగారు పాచిమొఖాన్ని వేసుకొని నైటీలు వేసుకొని చేసి బ్రష్ చేసి తోమి మూతులు పోసుకొని సగం కిందికి గార్చుకుంటూ సగం బయట వేసుకుంటూ ఆ మొఖాలు చూడాలంటే పరమాత్మ అని చెప్పి ఆడోళ్ళే అంటే ఇంట్లో మొగుళ్ళు బయటికి పరార్ చీకట్లో 4 గంటలకు అనేటట్టుగా అంటారనమాట కొందరు ఇల్లాళ్ళు. అంటే అందరినీ అనడం లేదు, కొందరు ఉండేవాళ్ళు అట్టుంటారనమాట. మరికొందరు ఏంటంటే వాళ్ళ ఎనర్జీ పరంగా, వాళ్ళ థాట్ పరంగా, వాళ్ళ ఆలోచనల పరంగా ఇద్దరు పూజలు పునస్కారాలు చేసుకుంటూ అలుపులేని గమ్యాన్ని చేరుకోవడానికి ఇంక అదే పటంగా సాగిస్తూనే అంటారు. సత్యం మావాడు తుమ్ముతున్నాడు బాగా పాయసం పట్టించినాడు కొంచెం.
మా పిల్లలకి జలుబు చేసినాయి ఫ్రెండ్స్ ఈ మధ్య, ఈతకి వెళ్తారు అదే చూసింటారు కదా.
ఈత గురించి కాదులే, వాతావరణాలే కొంచెం అట్లా మార్పు అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కానీ నా వీడియోలు నచ్చినట్టయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నన్ను కొంచెం కొంచెం ఆదరించి, కొంచెం వాచ్ టైం తక్కువ ఉంది దానికోసం పోరాడుతున్నాను. ఇదిగో ఆ పూజలు ఇవి అవి అన్నీ యూట్యూబ్ గురించే,
అంటే వాచ్ టైం కోసం అన్నీ కొంచెం కొంచెమేనంట.
అన్నీ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. Okay friends, bye.